కాకరకాయ కర్రీ చేస్తున్నాను. కాకరకాయ కర్రీని ఫస్ట్ కాకరకాయలని ఇట్లా అన్నీ కట్ చేసుకొని పీసులు పీసులుగా వాటర్ వేసి ఉడకబెట్టుకున్నాము. అందులోకి కొద్దిగా చింతపండు, పసుపు, సాల్ట్ సాల్ట్ వేసి కొద్దిసేపు ఉడకనిద్దాం. కాకరకాయ ఉడికేలోపు మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. అందులోకి రెండు లవంగాలు, రెండు ఏలకలు, కొద్దిగా దాల్చిన చెక్క, పల్లీలు, ధనియాల పొడి, మిరప్పొడి, ఒక మూడు నాలుగు తెల్లగడ్డలు, కొద్దిగా కొబ్బరి. ఇది మిక్సీ పెట్టి పెట్టుకున్నాం. ఇట్లా మసాలా కొట్టి పక్కన పెట్టుకున్నాం. కొద్దిసేపు ఇలా ఉడికినాక ఇవి ఒక ఒక బుట్టిలోకి తీసేసి పక్కన పెట్టుకున్నాం. ఇలా పక్కన తీసి పెట్టుకొని పెనం పెట్టుకొని ఇలా పెనం పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకొని కాకరకాయల్ని డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం. కొద్దిగా ఆయిల్ వే వేడైనాక ఇట్లా కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకొని డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇట్లా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లోనే పోపు దినుసులు వేసేసుకున్నాం. కొద్దిసేపు ఇట్లా వేగిన తర్వాత మనం మసాలా కొట్టి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకున్నాం. ఈ మసాలా అంతా ఇందులో వేసుకోవాలి. మసాలా వేసినాక ఈ మిక్సీలో మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా కలిపిన వాటర్ మాత్రమే వేస్తాను. ఇందులో నేను ఇంకా వాటర్ యాడ్ చేయను. మసాలా వేసినాక ఇట్లంతా కలుపుకోవాలి. ఇందులోనే కాకరకాయలు మనం ఫస్ట్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నట్టు కూడా ఇందులో వేసేసుకున్నాం. అంతా కలుపుకొని మూత పెట్టి పెట్టుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు, ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని అంతా కలుపుకొని ఇలా మూత పెట్టి పెట్టుకోవాలి. మూత పెట్టి అప్పుడప్పుడు ఇట్లా కలుపుకుండా అంటే ఒక ఇరవై నిమిషాలు సరిపోతుందండి. ఆయిల్ అంతా ఇట్లా పైకి వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. దీంట్లో ఏం వాటర్ లేదు, అలానే సాల్టు అది సరిపోయిందా లేదు లేదా చూసేసుకొని దింపేసుకోండి. చాలా బాగుంటుందండి. సేదు అదంతా ఏముండదు. రాయలసీమ స్టైల్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.